Hi friends, welcome to my channel. Anarkali type of lehenga 4 years బేబీకి ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఏ ఏజ్ వాళ్ళకి ఈ లెహెంగాకి ఎంత ఫ్యాబ్రిక్ పడుతుంది అనేది కూడా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నా ఓల్డ్ శారీ. ఇప్పుడు ఇది శారీ నుండి 2 మీటర్స్ తీసుకున్నాను అనమాట. 4 ఇయర్స్ బేబీకి 2 మీటర్స్ సరిపోతుంది. కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలండి క్లాత్ని. ఇప్పుడు ఇది 4 ఫోల్డింగ్స్ మీద ఉంది. దీన్ని మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటే ఇది ఇప్పుడు 8 లేయర్స్ మీద ఉంటుంది. చూడండి, నేను కౌంట్ చేసి చూపిస్తాను. 8 ఫోల్డింగ్స్ వచ్చాయి, 8 లేయర్స్ వచ్చాయి. క్లాత్ ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఇలా సర్దుకోవాలి. బిలో 5 ఇయర్స్ చిల్డ్రన్స్కి 2 మీటర్స్ సరిపోతుంది. 5 to 11 years చిల్డ్రన్స్కి 3 మీటర్స్ సరిపోతుంది. 11 నుంచి పెద్దవాళ్ళందరికీ 4 మీటర్స్ సరిపోతుందండి క్లాత్. ఇంకా పర్సన్ కొంచెం లావుగా ఉన్నారు అనుకుంటే 5, 5.5 పర్సన్ని బట్టి తీసుకోవాలన్నమాట. నేను లెహెంగా స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్న బేబీ హిప్ సైజు 19 అండి. ఇప్పుడు మనం క్లాత్ ఫోల్డింగ్ చేసినప్పుడు క్లాత్ ఫోల్డింగ్ మనకి ఎన్ని లేయర్స్ వచ్చాయి అనే దాని మీదే మన కటింగ్ అంతా బేస్ అయి ఉంటుంది. క్లాత్ ఫోల్డింగ్ చేసినప్పుడు మనకి 8 లేయర్స్ వచ్చాయి. ఇప్పుడు 19 డివైడెడ్ బై 8 మీరు మొబైల్లో వేసినా వస్తుంది, లేదంటే వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి 8 లేయర్స్ వచ్చేలాగా. మనకి క్లాత్ ఎన్ని లేయర్స్ అయితే వచ్చిందో మనం టేప్ని అన్ని లేయర్స్ వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ నుంచి టేప్ని ఇలా తీసినప్పుడు మనకి ఫస్ట్ ఎక్కడైతే ఫోల్డింగ్ వస్తుందో అది ఇప్పుడు మనం కటింగ్ చేయడానికి బేసిక్ మెజర్మెంట్. ఇదైతే 2.5కి కొంచెం తక్కువ ఉంది, నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ క్లాత్ వెడల్పు ఎంతో చూసుకోవాలి, 9.5. ఈ 9.5కి సెంటర్ పాయింట్లో, అంటే క్లాత్కి సెంటర్గా ఎగ్జాక్ట్గా తెలియడానికి ఇలా అనమాట. ఈ 9.5కి సెంటర్ పాయింట్లో వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు 19 డివైడెడ్ బై 8 వేసినప్పుడు మనకి ఎంత వచ్చింది, 2.5 వచ్చింది కదా. ఇప్పుడు ఆ మెజర్మెంట్ని మళ్ళీ ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ మిడిల్లో మనం ఒక లైన్ డ్రా చేసాం కదా, ఈ ఫోల్డింగ్ని క్లాత్ మిడిల్లో పెట్టి రైట్ సైడ్ ఒక మార్కు, లెఫ్ట్ సైడ్ మనకి 2.5 వచ్చింది కదండి, ఆ 2.5 దగ్గర ఒక మార్కు పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా మిడిల్లో మనం కట్ చేయాల్సిన మార్కింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు టేప్ని తీసుకొని మనం మార్కింగ్ పెట్టుకున్న మార్కింగ్ లోపల వైపే పెట్టాలి, బయట వైపు పెట్టకూడదు. లోపల వైపుకి వీడియోలో నేను చూపిస్తున్నట్టు టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి, క్రాస్ లైన్. రైట్ సైడ్ ఎలా అయితే మార్క్ చేసుకున్నామో లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అలాగే మార్క్ చేసుకోవాలండి. టేప్తో లోపల వైపే మార్కింగ్కి లోపల వైపే ఇలా క్రాస్గా పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలా. క్లాత్ని కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత మనకి ఖర్చు కోసం ఒక పావించు కావాలి కాబట్టి 2 సైడ్స్ నేను ఇలా పావించి తీసుకుంటున్నాను. ఈ లాస్ట్కి వచ్చేసరికి ఈ మెయిన్ లైన్లోనే కలిపేయాలి. మళ్ళీ చూపిస్తాను సెకండ్ సైడ్ చూడండి. ఇలా పావించి వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఈ లాస్ట్కి వచ్చేసరికి ఈ మెయిన్ లైన్లోనే కలిపేయాలి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. కింద ఖర్చు తీయకూడదు, ఖర్చు కోసం మార్కింగ్ చేయకూడదు. కింద మనం ఖర్చు కోసం ఇలా డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ మీదే కట్ చేసుకోవాలి. నేను చెప్పిన ఫార్ములా ఫాలో అవుతూ కనుక మీరు lehenga స్టిచ్ చేశారంటే ఏ సైజు వారికైనా, పెద్దవారికైనా చిన్నవారికైనా ఈజీగా లెహెంగాని స్టిచ్ చేస్తారు. ఆఫ్టర్ కటింగ్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇవి మొత్తం 8 పార్ట్స్, ఫ్రంట్కి 4 పార్ట్స్, బ్యాక్ సైడ్కి 4 పార్ట్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ 4 పార్ట్స్ని డివైడ్ చేసుకోవాలి. చూడండి, ఈ జాయింట్ని ఇలా కట్ చేసుకుంటే ఫ్రంట్ 4 పార్ట్స్, బ్యాక్ 4 పార్ట్స్ ఇట్లా డివైడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో బ్రీఫ్గా చెప్తాను. ఫ్రంట్ పార్ట్ని ఇలా సపరేట్ పెట్టుకోండి. క్లాత్ని రివర్స్లో పెట్టుకొని, అంటే రాంగ్ సైడ్ పెట్టుకొని ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కటింగ్ ఉంది కదండి, కటింగ్ దగ్గర నుంచి స్టిచ్ వేయకూడదు. దీని కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. స్టిచ్చింగ్ ఎలా చేయాలో మిషన్ మీద చూపిస్తాను చూడండి. వీడియోలో నేను చూపించినట్టు ఇలా నీట్గా పెట్టుకొని, ఇదంతా రాంగ్ సైడ్ అండి, రాంగ్ సైడ్ స్టిచ్ వేయాలి. ఒక హాఫ్ ఇంచ్కి, హాఫ్ ఇంచ్ సరిపోతుంది. హాఫ్ ఇంచ్కి ఇలా జాయింట్స్ వేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఏ వీడియో కావాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే డెఫినెట్గా నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ చివరికి వచ్చేసరికి ఈ కట్ దగ్గర కాకుండా ఈ కింద నేను వేలుతో చూపిస్తున్నంత వరకు స్టిచ్ వేసుకోవాలి. అంటే ఆ కటింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ కిందకి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్టిచ్చింగ్ వేసాక ఎంత నీట్గా కనిపించిందో. ఇదే విధంగా ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్ట్ మొత్తం నేను ఇలా స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు ఈ టాప్లో ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదండి, వీటిని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇది కామన్ అండి, ఈ ఎక్కువ తక్కువలు అనేది వస్తుంటాయి, నో ప్రాబ్లం, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇదైతే నా దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్.
సో నేను ఇలా ఫ్రిల్స్ పెట్టేసి అటాచ్ చేసేద్దాం అనుకుంటున్నాను. అలా కాకుండా ఏ లైన్ మార్కింగ్లో లైనింగ్ని కట్ చేస్తే పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అది ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను స్టిచ్ చేస్తున్న lehenga ఈ క్రాప్ టాప్ మీదకండి. ఈ క్రాప్ టాప్ బాటమ్ మెజర్మెంట్ ఇలా తీసుకోవాలి. ఏ లైన్ మార్కింగ్ కోసం ఇది కంపల్సరీ. ఇప్పుడు లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది 2 లేయర్స్ మీద ఉంది. దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు వచ్చిన మెజర్మెంట్ని 5.5ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కుర్చీ పెట్టుకోవడం కోసం 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ ఒక మార్క్ చేసుకోవాలి. నాకైతే క్లాత్ కొంచెమే ఉంది కాబట్టి నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ చూసుకోవాలి క్లాత్ని బట్టి. నాకైతే 16 ఉంటుంది ఈ క్లాత్. సో నేను 16కి ఒక మార్క్ పెట్టుకున్నాను. ఇదే 16 మనకి క్లాత్ మొత్తం ఆ ఎడ్జ్ దాకా 16 ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు వీడియోలో నేను చూపిస్తున్నట్టు లైన్స్ డ్రా చేసుకొని ఆ లైన్ మీద కట్ చేసుకోవాలి. నేనైతే ఇది జస్ట్ మీకు చూపించడానికే డ్రా చేశాను కాబట్టి నేనైతే కట్ చేయట్లేదు. ఇప్పుడు లైనింగ్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటానని చెప్పాను కదా, నా దగ్గర ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేస్తూ ఇలా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. జస్ట్ ఇలా ఫ్రిల్స్ పెట్టేసి అటాచ్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని రాంగ్ సైడ్ని ఇలా పెట్టుకొని లైనింగ్ క్లాత్ని తీసుకొని ఈ రెండిటికి ఒక స్టిచ్ వేసుకోవాలి 1 ఇంచ్ మార్జిన్తో. సెకండ్ పార్ట్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత సైడ్ జాయింట్స్ అండి, front part back part side joints ఇలా పెట్టుకొని 4 లేయర్స్ ఈక్వల్గా ఉండేలా చూసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎలాస్టిక్ని ఇన్సెర్ట్ చేయడానికి మనకి నడుము వైపు నడుము పట్టి వేయాలండి. దానికోసం నేను 2 ఇంచెస్ మార్జిన్తో ఇలా ఒక క్లాత్ తీసుకున్నాను. ఆ క్లాత్ని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. lehenga ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా సర్దుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నేను స్టిచ్ చేసేసానండి, వీడియోలో మీకు కనిపిస్తుంది. నేను ఈ స్టిచ్చింగ్ చేయడం మీకేం చూపించలేదు. ఇప్పుడు ఎలాస్టిక్కి వన్ సైడ్ ఇలా సేఫ్టీ పిన్ అటాచ్ చేసుకొని వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఎలాస్టిక్ని ఇలా ఇన్సర్ట్ చేయాలి. ఎలాస్టిక్ ఇన్సర్ట్ చేసిన తర్వాత ఎలాస్టిక్ 2 ఎడ్జెస్ని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి, అది లోపలికి వెళ్లకుండా డిస్టర్బెన్స్ లేకుండా. ఇప్పుడు మళ్ళీ సెకండ్ సైడ్న జాయింట్స్ వేసుకోవాలి. మనం వన్ సైడ్ మాత్రమే సైడ్ జాయింట్స్ వేసాము, సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్స్ వేసేస్తే మనకి lehenga కంప్లీట్ అయిపోతుంది.
ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు బ్లౌజ్ కటింగ్ కావాలన్నా, టాప్ కటింగ్ కావాలన్నా, ఏ మోడల్ కావాలో, ఏ సైజు వాళ్ళకి కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో మీరు చెప్పిన వీడియోని పోస్ట్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. ఓకే, ఫైనల్లీ మన lehenga అయితే కంప్లీట్ అయిపోయింది. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు స్టిచ్ చేశారంటే ఈజీగా స్టిచ్ చేస్తారు. ఫైనల్లీ అవుట్లుక్ అయితే ఇది చాలా బాగా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching.